హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను monthly monthly money saving idea అండి. మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి money saving ideas అనేటివి చాలా ఉపయోగపడతాయండి. ఇంకా ఈ money saving ఐడియాలో మనము మంత్లీ మంత్లీ మనీ అనేది సేవ్ చేసుకుంటామండి. నెలకు ఒకసారి అయితే సేవ్ చేసుకుంటాము. వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటాము. అంటే నెలకి రెండు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే మనము సంవత్సరానికి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల నుంచి తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. రోజుకి అంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకున్నా కానీ మనము పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒక్క రూపాయల నుంచి తొంభై ఎనిమిది వేల నూట యాభై ఐదు రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మంత్లీ మంత్లీ రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకున్నా కానీ సేమ్ అంతే అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డబ్బులతోనే ప్రతిదీ ముడిపడి ఉంది కదండి. డబ్బులుంటే మనుషులను ఒక రకంగా చూస్తారు, డబ్బులు లేకపోతే ఇంకొక రకంగా చూస్తారు. అంటే మనం డబ్బులు బాగా సంపాదిస్తున్నాం అనుకోండి, మన దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి అనుకోండి, వాళ్ళు మన వాళ్ళే అని చెప్పుకుంటూ ఉంటారు అవతల వ్యక్తులు అనేటువంటి వాళ్ళు. అదే మన దగ్గర మనం డబ్బులు ఏం సంపాదించట్లేదు అనుకోండి, అదిగాక మన దగ్గర సేవింగ్స్ ఏం లేవు అనుకోండి, అంటే సంపాదించినా కానీ అందరూ సంపాదిస్తారు, కానీ సంపాదించే వాళ్ళందరి దగ్గర కూడా డబ్బులు అనేటివి సేవింగ్స్ అనేటివి ఉండవండి. అలాంటి వాళ్ళనేమో పరాయి వాళ్ళలాగా చూస్తూ ఉంటారు. నా లైఫ్లోనే నేను ఇలాంటి పీపుల్స్ని చాలామందినే చూశానండి. అంటే మా నాన్న వాళ్ళు ఒకప్పుడు ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ అయ్యారండి. డబ్బుల విషయంలో చాలా సఫర్ అయ్యారు. అప్పుడు మాకు డబ్బులు ఎవరు ఇచ్చిన వాళ్ళు లేదు. అది కాక మాట సహాయం కూడా చేయలేదండి. ఒకవేళ మాట్లాడితే డబ్బులు ఇవ్వాల్సి వచ్చిద్దేమో అని చెప్పేసి సైడ్ అయిపోతూ ఉండేవాళ్ళు. దగ్గర చుట్టాలు కూడా అలా చేస్తూ ఉండేవాళ్ళండి. అదే మా నాన్న తర్వాత తర్వాత డబ్బులు కొంచెం ఎర్న్ చేసుకుంటూ తర్వాత తర్వాత కొంచెం డబ్బులు సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు అందరూ కూడా అంటే పరాయి వాళ్ళు కూడా అయిన వాళ్ళలాగా మా నాన్నతో ఉండేవాళ్ళు. అది డబ్బుకున్న పవర్ అనేది. అంటే డబ్బులు ఎక్కువ ఖర్చులు చేసేస్తూ ఉంటేనేమో దుబారా ఖర్చులు చేస్తున్నారు అంటారు. అదే డబ్బు పొదుపుగా ఖర్చు చేసి సేవింగ్స్ చేసుకుంటేనేమో పిసినారాళ్ళు అంటారు కదండి. ఎలా అనేవాళ్ళు అలా అంటూ ఉంటారు. కానీ మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మనుషుల మనుషులు మనల్ని గౌరవిస్తూ ఉంటారు. ఇంకా ఈ money saving ఐడియా అయితే నెలకి రెండు వందల యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా. అంటే ఇప్పుడు మనకి వన్ ఇయర్కి పన్నెండు నెలలు ఉంటాయి కదండి. ఈ పన్నెండు నెలల్లో కూడాను ప్రతి నెలలో కూడాను ఇప్పుడు జనవరి నెలలో మనము రెండు వందల యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. అలానే ఫిబ్రవరి నెలలో ఐదు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే మార్చి నెలలో ఒక ఏడు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఏప్రిల్ నెలలో ఒక వెయ్యి రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇలా మనము స్టార్టింగ్ ఒక రెండు వందల యాభై రూపాయల నుంచి బిగించేసి ఇంకా ప్రతి నెల కూడాను రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి. ఈ డబ్బులన్నీ ఎలా సేవ్ చేసుకోవాలి అంటే మనం చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో కొన్నిట్లో ఖర్చులు అనేటివి తగ్గించుకొని నెలకి అంటే ప్రతి మంత్ కూడాను మనకి స్టార్టింగ్లో శాలరీ వస్తూ ఉంటుంది కదండి. ఆ నెలలో ఖర్చులన్నీ చేసేసేసి ఇంకా నెలకు ఒక రెండు వందల యాభై చొప్పున, ఒక ఏడు వందల యాభై రూపాయల చొప్పున, ఒక ఐదు వందల రూపాయల చొప్పున, ఒక వెయ్యి రూపాయల చొప్పున ఇలా సేవ్ చేసుకొని ఈ money saving ఐడియా అనేది చేసుకోవాలండి.
ఇంకా మన ఛానల్లో మంత్లీ శాలరీ వచ్చేవాళ్ళంటే పదివేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఎలా ఖర్చులు చేసుకోవాలి, ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అంటే స్టార్టింగ్ ఐదు వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకు ఉన్నాయి, పదివేల రూపాయలు వచ్చే వాళ్ళకు ఉన్నాయి, అండ్ అలానే ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకి, అలా పదిహేను వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళు ఎలా ఖర్చులు చేసుకోవాలనే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి చూడండి. ఆ వీడియోస్ చూసి అదే పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. ఇంకా మంత్లీ మంత్లీ ఇలా సేవ్ చేసుకోమని చెప్పాను కదండి. అంటే ఇప్పుడు ఫస్ట్ నెల మనము రెండు వందల యాభై రూపాయలు, రెండో నెల ఐదు వందల రూపాయలు, మూడో నెల ఏడు వందల యాభై రూపాయలు, నాలుగో నెల వెయ్యి రూపాయలు, తర్వాత ఐదో నెల వచ్చేసేసి మనకి అంటే మే నెలలో పన్నెండు వందల యాభై రూపాయలు చొప్పున, జూన్ నెలలో పదిహేను వందల రూపాయలు చొప్పున, జూలై నెలలో పదిహేడు వందల యాభై రూపాయలు చొప్పున, ఆగస్ట్ నెలలో రెండు వేల రూపాయలు చొప్పున, సెప్టెంబర్ నెలలో రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చొప్పున, అక్టోబర్ నెలలో రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున, నవంబర్ నెలలో రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున, డిసెంబర్ నెలలో మూడు వేల రూపాయలు చొప్పున అండి. ఇలా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఈ పన్నెండు నెలలకి కలిపి మనము పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనం సేవ్ చేసుకునేది ప్రతి నెల కూడాను నెల చివరిలో అయినా సేవ్ చేసుకోండి, లేదు అనుకుంటే నెల స్టార్టింగ్లో అయినా సేవ్ చేసుకోండి. అంటే మంత్లీ మంత్లీ మనము శాలరీ వస్తుంది కదండి, ఆ శాలరీలో స్టార్టింగ్లోనే ఒక రెండు వందల యాభై రూపాయలు, ఒక ఐదు వందలు అలా తీసుకొని ఒక పక్కన పెట్టుకొని కదమా వాటితో ఖర్చులు చేసుకోండి. లేదు అలా కాకున్నా కానీ మనం ఖర్చులన్నీ చేసేసేసుకోగా ఇలా అయినా సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఈ వీడియోలోనే నేను మంత్లీ శాలరీ వచ్చేవాళ్ళు కాకుండా ఏ రోజుకు ఆ రోజు సంపాదించే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియోలోనే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాళ్ళు ఎంత మనీ సేవ్ చేసుకోవాలి రోజుకు అనేది. అలా సేవ్ చేసుకున్నా కానీ మనం పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒక్క రూపాయల నుంచి తొంభై ఎనిమిది వేల నూట యాభై ఐదు రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు ఇలా నెలల వారీగా సేవ్ చేసుకున్నారనుకోండి, ప్రతి నెల కూడాను ఇలా రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, పన్నెండు నెలలకి కలిపి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అదే పన్నెండు నెలల కంటే వన్ ఇయర్ కదండి, వన్ ఇయర్కి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే మనం ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక వన్ ఇయర్ ఇలానే సేవ్ చేసుకోవాలి అండ్ ఇంకొక ఇయర్ కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. ఇలానే ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ముప్పై తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఇలా పెంచుకొని సేవ్ చేసుకోమని చెప్పాను కదా, అలానే ఇంకొక సంవత్సరం కూడా ఇలా మూడు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి యాభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి డెబ్బై ఎనిమిది వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఒక వన్ ఇయర్ ఇలానే సేవ్ చేసుకోవాలి అండ్ ఇంకొక వన్ ఇయర్ అలా ఫోర్ ఇయర్స్ దాకా సేవ్ చేసుకున్నారనుకోండి డెబ్బై ఎనిమిది వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనం ఇంట్లో ఉంటూనే మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం ఖర్చులు అనేటివి తగ్గించుకొని ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అంటే చాలామందికి ఆడవాళ్ళకి ఇంట్లో హస్బెండ్స్ శాలరీస్ ఇస్తూ ఉంటారు కదండి, ఇంట్లో ఖర్చులు చేయండి అని చెప్పేసి, ఆ ఖర్చుల్లోనే మనం ఖర్చులు అనేటివి తగ్గించుకొని ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. ఇలా సేవ్ చేసుకుంటే మన హస్బెండ్కి మనం కొంచెం హెల్ప్ చేసినట్టుగా కూడా ఉంటామండి. అంటే ఎప్పుడైనా డబ్బులు అవసరమైనప్పుడు మనము ఆ డబ్బులు అనేటివి హస్బెండ్స్కి ఇవ్వచ్చు. లేదు అనుకుంటే కొంతమంది హస్బెండ్స్ వాళ్ళ దగ్గరే ఉంచుకొని శాలరీస్ ఖర్చులు చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఇలా money saving ideas మనం చెప్పామనుకోండి, వాళ్ళు కూడా సేవ్ చేసుకుంటూ ఉంటారు కదా. ఒక నెల సేవ్ చేసుకొని చూడండి, మీరే రిజల్ట్ అనేది ఉంటూ ఉంటుంది. మన ఛానల్లో చాలా money saving ideas ఉన్నాయి. ఒక two months money saving ideas కూడా ఉన్నాయి. అండ్ ఒక ninety days money saving ideas, sixty days money saving ideas అలా ఉన్నాయండి. ఏది కావాలనుకుంటే ఆ money saving ఐడియా ఒకసారి ట్రై చేసి చూడండి. చక్కగా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఏం జాబ్ చేయలేకపోయినా కానీ ఇంట్లో ఉండే మనం ఖర్చులు తగ్గించుకున్నాం అనుకోండి, వాళ్ళ దృష్టిలో మనకు కొంచెం రెస్పెక్ట్ అనేది ఉంటూ ఉంటుంది కదా. హస్బెండ్స్ దృష్టిలో అనే కాదండి, బయట వాళ్ళు కూడా మనల్ని కొంచెం గౌరవిస్తూ ఉంటారు. డబ్బులు ఉంటేనే కదండి ఇప్పుడు అందరూ విలువ విలువగా ఉంటున్నారు, కొంచెం రెస్పెక్ట్గా ఉంటున్నారు. ఇలా సేవ్ చేసుకున్న డబ్బుల్ని వేటిలో వేటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే రెట్టింపు అవుతాయి అనే వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. చక్కగా ఇలా సేవ్ చేసుకొని మనం చక్కగా గోల్డ్ కాయిన్స్ కానీ అలా కొనుక్కున్నాం అనుకోండి, డబ్బులు అనేటివి రెట్టింపు అవుతూ ఉంటాయి కదండి. లేదనుకుంటే స్కీమ్స్లో అయినా కట్టుకోవచ్చు. అంటే ఇది ఇయర్లీ ఇయర్లీ సేవ్ చేసుకొని ఎల్ఐసీస్లో వాటిలో కట్టుకోవచ్చు. లేదనుకుంటే ప్రతి మంత్ కూడా ఇలా సేవ్ చేసుకొని పోస్ట్ ఆఫీస్లో వాటిలో కట్టుకోవచ్చు అండి. ఇంకా ఇప్పుడు మంత్లీ మంత్లీ సేవ్ చేసుకుంటే ఇలా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అదే ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు మనకి జనవరి నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదండి. ఈ ముప్పై ఒక్క రోజులు కూడాను రోజుకి ఎనిమిది రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. నెల మొత్తం కలిపి రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు సేవ్ చేసుకుంటారు. ఇందాక నేను జనవరి నెలలో ఒక రెండు వందల యాభై రూపాయలు ఒకేసారి సేవ్ చేసుకోమని కదా.
చెప్పాను.
అలా ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు, అంటే కొంతమందికి ఏ రోజు సంపాదన ఆ రోజు వస్తూ ఉంటుంది కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు అయితే ఇలా రోజుకి ఎనిమిది రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, నెలకి రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు. అంటే ఫిబ్రవరి నెలలో ఐదు వందల రూపాయలు చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా ఐదు వందల రూపాయలు ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు, ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు రోజుకు ఒక పద్దెనిమిది రూపాయలు చొప్పున ఒక ఇరవై ఎనిమిది రోజులు సేవ్ చేసుకోవాలండి. ఫిబ్రవరి నెలలో మనకి ఇరవై ఎనిమిది రోజులు ఉంటూ ఉంటాయి కదండి. రోజుకు పద్దెనిమిది రూపాయలు చొప్పున ఇరవై ఎనిమిది రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఐదు వందల నాలుగు రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ మార్చి నెలలో ఏడు వందల యాభై రూపాయలు ఒకేసారి సేవ్ చేసుకోమని చెప్పాను కదా. అలా సేవ్ చేసుకోలేని వాళ్ళు రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక ముప్పై ఒక్క రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఏడు ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే మార్చి నెలలో మనకు ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కాబట్టి. ఏప్రిల్ నెలలో ఒకేసారి వెయ్యి రూపాయలు సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా సేవ్ చేసుకోలేని వాళ్ళు రోజుకు ఒక ముప్పై నాలుగు రూపాయలు చొప్పున ఒక ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, పది వందల ఇరవై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఏప్రిల్ నెలలో మనకు ముప్పై రోజులు ఉంటాయండి. తర్వాత మే నెలలో పన్నెండు వందల యాభై రూపాయలు ఒకేసారి సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు రోజుకి నలభై ఒక్క రూపాయి చొప్పున ముప్పై ఒక్క రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, పన్నెండు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనకి ఈ మే నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదండి. ఇంకా తర్వాత జూన్ నెలలో పదిహేను వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా ఒకేసారి పదిహేను వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోలేని వాళ్ళు రోజుకు ఒక యాభై రూపాయల చొప్పున ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, పదిహేను వందలు అయితే అవుతాయి కదండి. అండ్ ఇలానే జూలై నెలలో ఒకేసారి పదిహేడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా ఒకేసారి పదిహేడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోలేని వాళ్ళు రోజుకి ఒక యాభై తొమ్మిది రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, ముప్పై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, పదిహేడు వందల డెబ్బై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు కదా. అండ్ ఆగస్ట్ నెలలో కూడా మనము ఒకేసారి రెండు వేల రూపాయలు సేవ్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళైతే రోజుకి అరవై ఐదు రూపాయల చొప్పున ముప్పై ఒక్క రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు వేల పదిహేను రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనకు ఆగస్ట్ నెలలో కూడా ముప్పై ఒక్క రోజులే ఉంటాయి కదా. ఈ ముప్పై ఒక్క రోజులు కూడాను రోజుకి అరవై ఐదు రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే రెండు వేల పదిహేను రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఈ సెప్టెంబర్ నెలలో కూడా మనం రెండు రెండు వేల రెండు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా ఒకేసారి. ఇలా ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు రోజుకు ఒక డెబ్బై ఐదు రూపాయల చొప్పున ముప్పై రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. మనకి సెప్టెంబర్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి కదా. తర్వాత ఇంకా అక్టోబర్ నెలలో నెలకి ఒకేసారి రెండు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు రోజుకు ఒక ఎనభై ఒక్క రూపాయి చొప్పున ముప్పై ఒక్క రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే మనకు అక్టోబర్ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కాబట్టి. అండ్ ఇలానే నవంబర్ నెలలో మనం నెల మొత్తం మీద ఒకేసారి రెండు వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు ఒక తొంభై రెండు రూపాయల చొప్పున ఒక ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఇరవై ఏడు వేల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే నవంబర్ నెలలో మనకు ముప్పై రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు తొంభై రెండు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అండ్ ఇలానే డిసెంబర్ నెలలో నెల మొత్తం మీద ఒకేసారి మూడు వేల రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా ఒకేసారి మూడు వేల రూపాయల చొప్పున సేవ్ చేసుకోలేని వాళ్ళు రోజుకి తొంభై ఏడు రూపాయల చొప్పున ఒక ముప్పై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, మూడు వేల ఏడు ఏడు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదండి. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, మొత్తం కలిపి మనం మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకుంటాము. ఈ మూడు వందల అరవై ఐదు రోజులకి కూడాను పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒక్క రూపాయి అయితే సేవ్ చేసుకుంటామండి. ఇందాక ఏ నెల డబ్బులు ఆ నెల సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. అలా కాకుండా ఇలా ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకున్నారనుకోండి పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒక్క రూపాయి అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే దానికి దీనికి ఒక నూట ముప్పై ఒక్క రూపాయి అయితే తేడా అయితే ఉంటుందండి. అంటే ఒక నూట ముప్పై ఒక్క రూపాయి ఎక్స్ట్రా అయితే ఈ రో ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకునే వాళ్ళు చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా వన్ ఇయర్కి అయితే పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒక్క రూపాయి సేవ్ చేసుకోవచ్చు కదా, ఏ రోజు డబ్బులు సేవ్ చేసుకునే వాళ్ళు ఆ రోజు అయితేను. అలా కాకుండా ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ముప్పై తొమ్మిది వేల రెండు వందల అరవై రెండు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి తొంభై ఎనిమిది వేల నూట యాభై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా మళ్ళాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా మనీ సేవ్ చేసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. అంటే ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇలా డబ్బులు సేవ్ చేసుకొని ఈ డబ్బులన్నీ కూడాను ఏదైనా స్కీమ్స్లో కట్టుకుంటే రెట్టింపు అయితే అవుతూ ఉంటాయి కదా, మనకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతూ ఉంటాయి. అండ్ నేను ఇందాక చెప్పాను కదా, మా నాన్న వాళ్ళు ఒకప్పుడు ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ ఫేస్ చేశారని చెప్పేసి. అయితే నాన్న వాళ్ళకి పొలాలు అవి ఉన్నాయి కానీ ఇన్కమ్ సోర్స్ అనేది ఏమీ లేదండి. మంత్లీ మంత్లీ శాలరీ అయితే ఏమీ రాదు మా నాన్నకి. అంటే సంపాదించిన రోజు సంపాదన, అంటే నాన్న వచ్చేసి ట్రాక్టర్స్ బిజినెస్ చేసేవాళ్ళండి. ఆ బిజినెస్ చేసిన రోజే డబ్బులు అనేటివి ఉంటూ ఉండేవి. అంటే వస్తే ఒక ఐదు వేలు పదివేలు అలా వచ్చేయి. ఒక రోజు వస్తే ఒక రోజు వచ్చేవి కాదు కదా, అలా ఉంటూ ఉండేవి. అండ్ ఒక్కొక్కసారి అయితే ఇంకా పొలాలు ఉన్నా కానీ కౌలుకి ఇస్తాం కాబట్టి అంతకుముందు చేసేవాళ్ళు వ్యవసాయం. వ్యవసాయంలో నష్టాలు అవి వస్తూ ఉంటాయి కదా, పెట్టుబడి ఎక్కువ పెట్టాలి. పెట్టుబడి పెట్టాలన్నా కానీ డబ్బులు ఉండాలి. ఎక్కడన్నా అప్పు తీసుకొచ్చినా కానీ వడ్డీ అనేది పెరిగిపోతూ ఉంటుంది. మనకి అసలు అంత మనకి వ్యవసాయంలో అంత డబ్బులు అయితే ఏం రావండి. అసలు కట్టే అన్ని డబ్బులు కూడా రావు. లాభాలు వ్యవసాయంలో ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయిలేండి, లక్ బాగుండి ఒక్కొక్కసారి అయితే రావు. అందుకని చెప్పి ఒక పొలం అయితే కొంతమంది ఊర్లో వేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కౌలుకైతే ఇచ్చేవాళ్ళు. ఇంకా నాన్నైతే అలా బిజినెస్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. నాన్నైతే ఫస్ట్లో వచ్చిన డబ్బులు వచ్చినట్టు మొత్తం ఖర్చు చేసేస్తూ ఉండేవాళ్ళండి. సేవింగ్స్ అనేటివి ఏం చేసుకోకుండా అన్నీ ఖర్చు చేస్తూ ఉండేవాళ్ళు. డబ్బులు ఏదో సేవింగ్స్ చేసుకుంటే నా పిల్లలకి భవిష్యత్తులో ఉపయోగపడుతూ ఉంటాయి కదా. అంటే మేము ముగ్గురు ఆడపిల్లలు అండి, మాకు కట్నాలు అది ఇస్తూ ఉండాలి కదా, అండ్ గోల్డ్ అది చేయిస్తూ ఉండాలి, చదువులకి ఉపయోగపడుతూ ఉంటాయి అని చెప్పేసి ఎల్ఐసీలు కట్టడము అలా బిగించేశారండి. సేవింగ్స్ అనేటివి చేసుకోవటం, డబ్బులు అలా సేవ్ చేసుకోవటం వల్ల మాకు నాకు ఒక ఎంప్లాయీని ఇచ్చి పెళ్లి చేయగలిగారు. అండ్ మా చెల్లెళ్ళకు కూడాను మంచి చదువు ఇప్పించగలిగారు. అండ్ గోల్డ్ కూడా చేయించగలిగారు. నాతో పాటు మా హస్బెండ్కి చేయించారు అండ్ మా పిల్లలకు కూడా గోల్డ్ చేయించారు. అండ్ మా చెల్లెళ్ళిద్దరికి కూడాను కొంత గోల్డ్ అయితే చేయించగలిగారండి డబ్బులు సేవ్ చేసుకోవటం వల్ల. ఇంకా ఇప్పుడు ఒకప్పుడు మా దగ్గర డబ్బులు లేనప్పుడు మమ్మల్ని ఎవరు లెక్క చేసేవాళ్ళు కాదని చెప్పాను కదా, వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని కొంచెం రెస్పెక్ట్గా చూస్తున్నారండి. అంతే కదా డబ్బు పవరు. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉంటాయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. నేను ఈ money saving ideas చేయటానికి మెయిన్ కారణం వచ్చేసేసి డబ్బులు లేనప్పుడు మనల్ని ఎలా చూసారో వాళ్ళే ఇప్పుడు నేను డబ్బులు సేవింగ్స్ చేసుకొని ఇలా ఉన్నప్పుడు ఒక రకంగా చూస్తున్నారు. డిఫరెన్స్ నాకే అర్థమైంది. నాలాంటి వాళ్ళకి ఉపయోగపడతాయి అని చెప్పి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను, money saving ideas. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్.
Thanks for watching.